ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎక్కడ కూడా బట్టగట్టినట్టు లేదు. కాబట్టి రైతును రాజును చేయడానికి ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఆత్మహత్యలు ఏ రకంగా నివారించాలనే ఉద్దేశంతో వ్యవసాయ శాస్త్రవేత్తలతోటి, ఐఏఎస్ అధికారులతోటి, వివిధ రాజకీయ పార్టీ నాయకులతోటి, అఖిలపక్షంతో అనేక సార్లు కూర్చొని చర్చోపచర్చలు జరిపి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. రైతు రాజు కావాలంటే, ఆత్మహత్యలు నివారించాలంటే రైతుకు సంబంధించిన పెట్టుబడి, రైతు 60% చనిపోయేది పెట్టుబడి పెట్టి గిట్టుబాటు రాకుండా రైతులు చనిపోతున్నారని చెప్పేసి, అదేవిధంగా రైతు బిడ్డ పెళ్లి చేసి ఆ బిడ్డకు కట్నం పేరుతోటి అప్పులు తీసుకొచ్చి అప్పులు తీరవక భూమి అమ్మి వ్యవసాయం చేసుకోవడానికి భూమి లేక మరి గుడంబ తాగుడుకు అలవాటై అట్లా రైతు చనిపోతున్నారని, పిల్లలను ఇంగ్లీష్ మీడియం చదివించాలా, ఉన్నత విద్యకు పంపించాలా, అమెరికా లాంటి దేశాలకు పంపించాలని రైతు అప్పుల పాలై ఆ రకంగా ఆత్మహత్య చేసుకుంటని చెప్పేసి, అదేవిధంగా గుడంబ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దొరకడంతో గుడంబ తాగి అనేక మంది రైతులు చనిపోతున్నారనే 4 కారణాల వల్ల రైతు ఆత్మహత్య చేసుకుంటారని ఆ కమిటీ తెలియజేస్తే, వాటి నివారణ కోసం అన్నిటికంటే ముఖ్యంగా రైతు పెట్టుబడి కింద మరి ఎకరాకు 10,000 రూపాయలు, పసలుకు 5,000 రూపాయలు ఇచ్చి భారతదేశ చరిత్రలో ఎక్కలేని విధంగా దాదాపు 73,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా పడ్డాయి. అదేవిధంగా దాదాపు 30,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి రైతు ఖాతాల్లో 1,00,000 కోట్లేసిన ఏకైక ప్రభుత్వం భారతదేశం మొత్తంలో ఒక తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే రైతులకు చేయడం జరిగింది. అదేవిధంగా రైతు పెట్టుబడితో పాటు రైతు వచ్చిరాని కరెంటుతోటి మోటార్లు కాలిపోయి ప్రతి పంటకు 3-4 సార్లు మోటార్లు అల్లితేనే నష్టపోతుందనే ఉద్దేశంతో నాణ్యమైన ఉచిత కరెంటు 24 గంటల ఉచిత కరెంటు ఇచ్చి ఆ రకంగా రైతుకు కరెంటు వల్ల వచ్చే నష్టాన్ని పూడ్చడానికి 24 గంటల ఉచిత కరెంటు. రైతు ఏ కారణం చేతనైనా చనిపోతే దినం వెళ్ళకముందే 5 లక్షల రూపాయలు మరి rythubhima కింద ఏర్పాటు చేసే కార్యక్రమం. రైతుకు సాగునీరు అందించడానికి మన దగ్గర అయితే దేవాదుల పథకాన్ని రీడిజైనింగ్, రీ ఇంజనీరింగ్ చేసి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా దాదాపు 500 టీఎంసీ నీళ్లు దాదాపు 22 జిల్లాలకు అందే విధంగా మరి kcr గారి ఆలోచనలో ఒక మానస పుత్రికగా మరి ప్రపంచానికి సవాల్ వేసిన విధంగా కాళేశ్వరం ప్రాజెక్టును తీర్చిదిద్దడం. అదేవిధంగా ఇక్కడి నుండి మొదలుపెట్టి మళ్ళా కృష్ణానదికి అనుసంధానం చేసే విధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టును దానికి డిజైనింగ్ చేసి గొప్పగా ఈరోజు ప్రపంచ దేశాలు అబ్బరపోయే విధంగా ఆ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక తర్వాత ఈరోజు మనకు దేవాదులతో పాటు కాళేశ్వరంతో పాటు సీతారామ ప్రాజెక్టు, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి పునర్జీవ పథకము, ఈ రకంగా ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాల మాగాణి వాళ్ళనే మాగానికి నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో ముందు పోతే ఒక్క గణపురం నియోజకవర్గానికే 1,50,000 ఎకరాల నీళ్లు ఒక్క నియోజకవర్గంలో 9 రిజర్వాయర్లతోటి Dharmasagar reservoir, Gandiramaram reservoir, Aswarapalli reservoir, station Ghanpur reservoir, Uppugallu reservoir, Navapeta reservoir, Dharmasagar reservoir, ఇట్లా 7 పూర్తిగా, అదేవిధంగా బొమ్మకూరు, చీటకోడూరు ద్వారా మరి లింగాల గణపురం, రఘునాథపల్లిలో మొత్తం 9 రిజర్వాయర్లతో మరి సాగునీరు అందించే ఏకైక నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం. ఇది kcr గారు రీ ఇంజనీరింగ్ రీడిజైన్ చేసిన ఏకైక నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్. పక్క నియోజకవర్గాలతో పోలిస్తే అనేక రకాలుగా సాగునీటి రంగంలో ప్రాజెక్టుల ఐకాన్గా ఈరోజు గణపురము మరి ముందుకెళ్లే కార్యక్రమం. ఆ రకంగా ఈరోజు రైతు ఆత్మహత్యలు నివారించడానికి, అదేవిధంగా బిడ్డకు పెళ్ళైతే అప్పుల పాలవుతుందనే ఉద్దేశంతో 1,00,000 రూపాయలు మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తోటి 1,00,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం. అదేవిధంగా విద్యార్థుల కోసము దాదాపు 1021 రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టి ఇంగ్లీష్ మీడియంలో సంవత్సరానికి 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి ఆ రకంగా విద్యార్థుల భారం. అదేవిధంగా విదేశాల్లో చదువుకున్న వాళ్లకు 20 లక్షల అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ద్వారా ఆ రకంగా విద్యార్థులకు సంబంధించిన మరి పిల్లలు ఆ రకంగా ఆత్మహత్య చేసుకోకపోవడం. అదేవిధంగా గుడంబ దాగి చనిపోతున్నారంటే గుడంబ తయారీదారులను అమ్మే వాళ్లకు కూడా 2 లక్షల రూపాయలు వారికి ఫ్రీగా ఇచ్చేసి వారి పునర్జీవం కోసము, వారి పునర్నివాసం కోసము ఆ వ్యాపారం చేయకుండా, గుడంబ అమ్మకుండా, తయారు చేయకుండా ఆ రకంగా ఈ రకంగా ఒక ప్రణాళికబద్ధంగా రైతు ఆత్మహత్యలు నివారించి, ఒకవేళ కనుక మరి ఇన్ని పథకాలు ఇచ్చినా కూడా ఎక్కడైనా రైతు చనిపోయేది ఉంటే అది నిజంగా నిర్ధారణ అయ్యేది ఉంటే 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించిన భారతదేశం మొత్తంలో 10 లక్షలు ఇచ్చిన ప్రభుత్వం అది kcr ప్రభుత్వం, అది తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు 412 మంది రైతులు చనిపోయిళ్ళు. కరెక్ట్గా 412 రోజుల 12 రోజుల పాలన జరిగింది. అంటే రోజుకొక్క రైతు ఆత్మహత్య జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి కొత్త ఆత్మహత్యలు కూడా మొదలవుతున్నాయి. ఇందిరమ్మ ఇల్లు వచ్చే ఇల్లు వచ్చే ఇల్లు వచ్చే అంటే శ్రీరాంపురంలో ఈరోజు ఇప్పుడే ప్రభాకర్ అనే ఒక ఇల్లు కోసం అప్లై చేసుకొని గుడిసె కూడా లేకుంటే రేకుల ఇంట్లో ఉంటే అది కూలిపోయింది, సగం కూలిపోయి సగం ఉంటే ఇందిరమ్మ ఇల్లు పెట్టుకుంటే రాలేదని చెప్పేసి నిన్న చదివిన లిస్టులో పేరు లేకపోతే మరి మందు తాగి చనిపోయినప్పుడు ఇప్పుడు స్క్రోలింగ్ వస్తూ ఉన్నది. ప్రభాకర్ అనే ఒక మరి లబ్ధిదారుడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా జరిగినా కూడా సీమ గుట్టినట్టు కూడా congres ప్రభుత్వానికి సీమ గుట్టినట్టు కూడా లేదు చనిపోతే. మనమేమో ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని రైతు ఆత్మహత్యల నివారణకు ఆ కార్యక్రమం చేస్తే ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదనే ఉద్దేశంతో ఈరోజు మన ktr గారు 10 మందితో కూడిన రైతు ఆత్మహత్యలకు సంబంధించిన ఒక అధ్యయన కమిటీ వేసి, నిరంజన్ రెడ్డి అధ్యక్షతన ఒక అధ్యక్ష కమిటీ వేసి ఎక్కడైతే రైతు చనిపోయిండో నిజ నిర్ధారణ చేసి ఆ రైతు చనిపోవడానికి కారణమేంది? మొన్న ఆదిలాబాద్లో రైతు చనిపోయిండు, 2 లక్షల రూపాయలు రుణం తీసుకున్నాడు, 2 లక్షలు రుణమాఫీ అవుతుందని ఎదురు చూస్తూ ఉంటే రుణమాఫీ కాలేదు 2 లక్షలు. కానీ రైతు బ్యాంక్ అధికారులు వేధించడం వల్ల మందు డబ్బా పట్టుకొని అదే బ్యాంకులో కూర్చొని అక్కడే మందు దాగి చనిపోయిన సందర్భం మనం చూసినాం. హృదయ విదారకంగా మరి మనసు కలత చెందే విధంగా రైతు అక్కడే కూర్చొని చనిపోయిన సందర్భం మనం చూసినాం. కానీ ఇంత జరిగినా కూడా రేవంత్కు సిగ్గు శరం లేదు. ఒకసారి రైతుల గురించి మాట్లాడు, రైతు ఆత్మహత్యల గురించి మరి ఆయనకు ఒక సోయి కూడా లేని పరిస్థితి. ఇన్ని ఆత్మహత్యలు జరుగుతూ ఉంటే మరి ఒక దీని గురించి ఒక స్టడీ చేద్దాము, నిజ నిర్ధారణ కమిటీ చేద్దాం, ఆ కుటుంబాలను ఆదుకుందాం పోదామనే ఆలోచన సోయి సిగ్గు శరం ఏమాత్రం లేకుండా మరి ఈ కార్యక్రమం ముందు పోతుంది. వీటన్నిటికీ నిరసంగా ఈరోజు నమ్మించేదో నానబోతే పుచ్చి బుర్రలు అయిపోయినాయట. గట్లా ఉన్నది అందరూ మొత్తం నమ్మి ఓట్లేస్తే ఇవాళ భరోసా రైతులకు భరోసా అని రైతులను నట్టేసి ముంచడం జరిగింది. రైతులకు ఎకరాకు 15,000 సంవత్సరానికి ఇస్తానన్నాడు ఎలక్షన్లకు ముందు. మన వరంగల్లో మరి రాహుల్ గాంధీ వచ్చి రైతు డిక్లరేషన్లో ప్రకటించడం జరిగింది, మా ప్రభుత్వం రాగానే ఎకరాకు 15,000 ఇస్తాం, kcr 10,000 ఇచ్చేది, బుచ్చ వేసినట్టు ఇచ్చేది, కానీ మేము 15,000 ఇస్తాం, అవసరమైతే kcr మూడో పంటకి ఇత్తలేడు, మేము అవసరమైతే నీళ్లు విరివిగా ఉన్నాయి కాబట్టి మూడో పంట వేస్తే మూడో పంట కూడా ఇస్తామని మాట్లాడిన దౌర్భాగ్యుడు ఈరోజు revanthreddy. ఈరోజు మరి ఏమంటారు కదా, ఏరు దాటే వరకు ఓడమల్లన్న, తర్వాత బోడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు ఈరోజు రైతులను పట్టించుకుని లేదు, మహిళల గురించి ఆలోచించడం లేదు, విద్యార్థుల గురించి ఆలోచించడం లేదు, ముసలుల గురించి ఆలోచించడం లేదు, ఒంటరి మహిళల గురించి ఆలోచించడం లేదు. అదేవిధంగా ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కి ఈరోజు మళ్ళీ మొసలి కన్నీళ్ళు కారుస్తూ ప్రజాపాలన అని పేరుతోటి సిగ్గు శరం లేకుండా మొన్నటి వరకు ఒక్కసారి అబద్ధం ఆడితే పర్లేదు, 2 సార్లు ఆడితే పర్లేదు, 3 సార్లు ఆడితే ఊరికే అబద్ధం ఆడితే వేరే పనే లేదు. నిన్నటి దాకా 26వ తారీఖు గారు గుంజుకొచ్చిండ్రు. 26వ తారీఖు వస్తాయని మొత్తం కూడా రైతులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. kcr గారు వేసినట్టు టింగ్ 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 అని ఎప్పుడు సపోర్ట్ అవుతుందని ఎదురు చూస్తూ ఉంటే టింగు లేదు నా బొంగు లేదు, టింగు లేదు నా బొంగు లేదు. ఇవాళ మొత్తానికి గుండు సున్న పెట్టేసిండు, గుండు సున్న పెట్టేసిండు. 26వ తారీఖు అన్నాడు, రాత్రి 12 అదే అది తర్వాత ముందుగానేమో 26 తారీఖు అన్నాడు, రాత్రి 12 గంటలకు పైసలు పడితే ఇక చూసుకోండి అని చెప్పి రాత్రి 12 పోయింది. ఒక్కటే రోజు రెండు అబద్ధాలు. 26వ తారీఖు నాడు మండలంలో ఒక్కటే ఊరికి ఇస్తామని చెప్పి పోనీ ఆ ఊరికన్నా వస్తుందని చూస్తే ఆ ఊరికి లేదు. అది 12 గంటల రాత్రి. ఇప్పుడు చూస్తే 31 మార్చి వరకు ఇస్తానంటాడు. ఈ నాయన పులొచ్చే సామెత లెక్క ఉన్నది. ఒక్కసారి నమ్ముతారు, రెండు సార్లు నమ్ముతారు, మూడు సార్లు నమ్ముతారు. నువ్వెన్ని జిమ్మిక్కులు చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీకు కర్రు కాల్చి వాత పెడతారు. రేపు స్థానిక ఎన్నికల 31 వరకు గుంజుకపోయి ఇగొచ్చే అగొచ్చే అగొచ్చే మీ లిస్టులో ఉన్నదని చెప్పేసి అప్లై చేసుకున్న అన్ని పేర్లు చూసుడు. ఇక చూడు నీ పేరు ఉన్నది, నీకు ఇల్లు వచ్చింది, నీకు పెన్షన్ వచ్చింది, నీకు రేషన్ కార్డు వచ్చింది అని ఉట్టి మొత్తము ఇలా మన కడియం శ్రీహరేమో ఎస్టిమేషన్స్ వేసి శాంక్షన్స్ అనుకుంటాడు. ఓన్లీ ఎస్టిమేషన్ చేయించి మొత్తం 1000 కోట్ల అభివృద్ధి అని ఈయన ఎట్లా అంటాడో అక్కడ revanthreddy కూడా మొత్తం కూడా పేర్లు మొత్తం అప్లికేషన్లు అని పేర్లు రాయండి, వాళ్ళకి చూపించండి, మీకు వచ్చిందని అబద్ధం ఆడండి. ఏం లేదు, ప్రజలు మనము అబద్ధం ఆడాలని కోరుకుంటున్నానని చెప్తాడు సిగ్గు శరం లేకుండా revanthreddy. వాడు అబద్ధం ఆడాలని కోరుకుంటున్నానని చెప్పి మనం అబద్ధం ఆడదాం, మనం అబద్ధం ఆడితే నేను నమ్ముతారని మరి మాట్లాడడం సిగ్గుచేటు.